இன்னே <laughs> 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 ఇటీవలే జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో మన తెలుగుదేశం పార్టీకి ప్రజలు ఆదరించి దాదాపు నూట అరవై నాలుగు సీట్లతో విజయం సాధించడం జరిగింది అంతేకాకుండా మదనపల్లిలో మొదహైదు ఏళ్ళ నుంచి ఎగరని జెండాని ఈసారి మనం ఎగరేసినాము ఈ ఎన్నికల్లో ఒక మినిస్టరు ఒక ఎంపీ ఒక మాజీ ఎమ్మెల్యే ఇప్పుడు మాజీ ఎమ్మెల్సీ ముప్పై మూడు మంది కౌన్సిలర్లు యాభై మంది సర్పంచ్లు కలిసి కట్టుగా వాళ్ళు వాళ్ళు పని పనిచేస్తే కూడా మొదనపల్లి ప్రజలు మాత్రం ఏక తాటి మీద వచ్చి ఈసారి మనం ఎట్టి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీని మనం గెలిచి గెలిచల్లా గెలిచి తీరల్లా ప్రజా ప్రజ ప్రజల కోసం పనిచేసే పార్టీని తెలుగుదేశం పార్టీ ప్రజల కోసం అండగా నిలిచే పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి మన మదనపల్లిని మన ఉమ్మడి అభ్యర్థి రాజా బాషా గారిని గెలిపించడంతో నేను శిరస్సు వైసీపీ నేను ధన్యవాదాలు మదనపల్లి ప్రజలకి ధన్యవాదాలు తెలుపు చేస్తున్నాను అది ముఖ్యంగా నాకు అండగా నిలిచిన పెద్దలకు నాకు వెన్ను తట్టి ముందు నడిపిన మా కార్యకర్తలకు నేనున్నానని చెప్పి నాకు ముందు నడిపిన మా నాయకులకు మరీ ముఖ్యంగా మా కార్యకర్తలకు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు నాయకులకు అంతేకాకుండా నేనున్నాను నా ప్రాణానికి వాళ్ళ ప్రాణం అడ్డుపెట్టిన నా స్నేహితులకు ప్రతి ఒక్కరికి అదేవిధంగా మదనపల్లి ప్రజలకు నేను శిరస్సు వంచి నేను మరొక్కసారి నేను ధన్యవాదాలని మా మాకు ఈసారి గెలిపి గెలిపించినందుకు ఈరోజు మన వెంకటేశ్వర స్వామి గుడి గారి దగ్గరకు వచ్చి గారిని మేము వేడుకోవడం జరిగింది ఎందుకంటే స్వామి గారి